హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని ఆ ఆంజనేయ స్వామిని అయితే వేడుకుందాం. ప్రస్తుతానికి వచ్చేసి ఎక్కడున్నామంటే చిత్తూరు జిల్లాలో కలిగిన Ardhagiri క్షేత్రానికి అయితే వచ్చాము. అయితే ఈ క్షేత్రం అయితే మనకు తిరుపతి నుండి ఎనభై కిలోమీటర్లు వస్తుంది. అలాగే కాణిపాక క్షేత్రం నుండి పదిహేను పదిహేను నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా అద్భుతమైన ఆలయం. ఇదైతే స్కిప్ చేయకుండా మిస్ అవ్వకుండా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలామందికి ఉపయోగపడే వీడియోనండి. ఇక్కడ ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా ఈ ఆలయాన్ని దర్శించుకుంటే చాలు, ఇట్టమయమవుతాయి. అందుకే నేను స్పెషల్గా చెప్తున్నాను, మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడండి అని. అయితే త్రేతాయుగంలో హనుమంతుల వారు sanjeevani parvatham తీసుకెళ్తుండగా ఇక్కడ అర్ధభాగం అయితే పడిపోయిందట అండి. ఆ అర్ధభాగమే అరగొండగా రాను రాను Ardhagiri క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ పుట్టి వెంట్రుకలు కూడా తీస్తారు స్వామివారికి. రూములు కూడా ఉన్నాయి ఇక్కడ ఉండడానికి. చాలామంది భక్తులు ఈ క్షేత్రానికి వచ్చి వాళ్ళ వాళ్ళ కోరిక వాళ్ళ వాళ్ళ మొక్కులైతే చెల్లించుకుంటారు. ఇప్పుడు ఇక్కడ సప్త ఋషులు తపస్సు చేసి స్వామివారి హనుమంతుల వారిని అయితే ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేశారు. అయితే సంజీవని మూలిక గాలి సోకగానే లక్ష్మణుల వారైతే తొమ్మిది నిమిషాలకు మేలుకున్నారట. అయితే త్రేతాయుగంలో తొమ్మిది నిమిషాలు మన కలియుగంలో తొమ్మిది నెలల నెలలతో సమానమట అండి. అయితే అందుకే ఇక్కడ తొమ్మిది పౌర్ణమిలు మనము ఈ స్వామివారి దర్శనం చేసుకొని అలాగే ఈ పుష్కరిణి నీళ్ళు తాగితే మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా పోతాయట. అలాగే మన కోరికలు ఎటువంటివైనా తీరుతాయట అండి. మనకు లోపలనైతే వీడియో అలో లేదు. స్వామివారిని అయితే దర్శనం చేసుకొని రావడమే. మేమైతే నిజంగా చాలా అద్భుతంగా ఉన్నారు స్వామివారు కూడా. నిజంగా హనుమంతుల వారు ఇక్కడ ఉన్నట్టే ఉన్నారు. నాకు చాలా నచ్చింది. ఈసారి మీరు తప్పకుండా తిరుపతి వెళ్ళినప్పుడైతే ఈ క్షేత్రాన్ని అయితే దర్శించండి. ఎందుకంటే చాలా మహిమాన్వితమైన ఆలయం ఈ ఆలయం. అయితే ఇప్పుడు మనం పుష్కరిణి అంటే ఇక్కడ Ardhagiri ఆలయ చరిత్ర అయితే ఉంది. అయితే మేము నైట్ టైం కాబట్టి క్లారిటీ అయితే లేదు, దయచేసి తప్పుగా అనుకోకండి. ఇప్పుడు పుష్కరిణి తీర్థం అయితే తాగుదాం, మనమైతే కిందికి వెళ్దాం. కొంచెం నా పది పదిహేను స్టెప్స్ అయితే ఉన్నాయి కిందికి. ఇక్కడ చేతులు కాళ్ళు అయితే కడగరాదు. ఇక్కడ బోర్డు కూడా ఉంది. చాలా చిన్నగా వస్తుంది దార. మేమైతే చ తాగాము, చాలా అద్భుతంగా ఉన్నాయి. బాటిల్లో కూడా నీళ్ళు అయితే తెచ్చుకున్నాము. మీకు పైనుండి కూడా నేను కోనేరుని అయితే చూపిస్తాను. చాలా అద్భుతంగా ఉందండి. ఈసారి మీరు వెళ్ళినప్పుడు నేను మరీ మరీ చెప్తున్నాను, ఈసారి మీరు వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా ఈ ఆలయ దర్శనం అయితే చేసుకోండి. మళ్ళీ అనారోగ్య సమస్యలతో బాధపడే వారైతే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళండి. ఎందుకంటే మనకు సంజీవని మూలికలు కలిగిన కోనేరు కాబట్టి ఇక్కడ కోనేరుని అయితే చూపిస్తాను. అనేక ఔషధాలతో వనమూలికలతో కలిగిన కోనేరు కాబట్టి గ్రీన్ కలర్లో ఉంది చూడండి. చాలా బాగున్నాయి నీళ్ళైతే. అయితే మన వీడియోలో చిన్న చిన్న తప్పులు ఉన్నట్టయితే మన్నించి క్షమించండి. నెక్స్ట్ టైం బాగా వీడియో చేయడానికి అయితే ప్రయత్ని ప్రయత్నిస్తాను. అయితే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి ప్లీజ్. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి అయితే షేర్ చేయండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.